Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 8వ తేదీన శనివారం రోజునైతే ఈ యొక్క కుంభరాశి వారు ఈ నెంబర్ రాసి జేబులో పెట్టుకోండి, లేదంటే మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకుంటే చాలు, నాలుగు వైపుల నుంచి మీకు డబ్బు అనేది వస్తుంది. ఇక నిజంగానే ఇలా పెట్టుకోవడంలో మీ జీవితంలో మిరకలైతే చూస్తారు. మీరే నమ్మలేని విధంగా అయితే మీరు కోటీశ్వర్లు అవ్వడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. కనుక ఈ యొక్క రాశివారు ఈ నెంబర్ రాసి మీ జేబులో లేదంటే పర్సులో పెట్టుకోవడం వలన మీకు డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. మరి దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో, ఎలాంటి నెంబర్ రాసుకుంటే మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకుంటాయి అని పూర్తి విషయాలను అయితే తెలుసుకోవచ్చు. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. వాటన్నిటిని కూడా తొలగించుకోవాలి అంటే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభ రాశి వారు వీరు కేవలం ఒక రాశి కాదు, వీరు ఒక శని భగవానుడి యొక్క ప్రత్యేక ఆశీస్సులతో అయితే నాయకత్వపు పట్టాభిషేకం పుట్టిన రాజు యొక్క స్వరూపం. మీ ప్రకాశం, మీ ధైర్యం, మీ మాటలో ఉండే నమ్మకం ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా మీ స్వంతమని చెప్పుకోవచ్చు. మీరు ఉన్న చోట చీకటి మాయమై వెలుగు అయితే వస్తుంది. ఇక మీ ఆత్మవిశ్వాసం ముందు సమస్యలు తలవంచకైతే తప్పదు. అయినా కూడా గత కొంతకాలంగా మీరు కొన్ని బాధలు, కొన్ని నిరాశలు, అనుకున్న సమయానికి జరగని ఆలస్యాలైతే చూశారు. అవును, కానీ గుర్తుంచుకోండి, ఇక ఈ విశ్వం మిమ్మల్ని పరీక్షిస్తుంది. మీ శక్తిని తగ్గించుకోవడానికి కాదు, మరింత బలాన్ని వజ్రంలా తయారవ్వడానికైతే ఈ యొక్క రాశి వారికి ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఈ రోజున అయితే యొక్క కుంభ రాశి వారు సాధారణ రాశి ఫలాలు కాదు, మీ జీవితం ఒక కొత్త అధ్యాయానికి ప్రారంభం ఈ రాశి వారికి. ఇక ఈ రోజున అయితే మీరు జీవితంలో పెద్ద మలుపు అయితే చూడబోతున్నారు.
ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అయితే ఈ సమయంలో అయితే గ్రహాలు కూటమి అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి రాశి అధిపతి శని భగవానుడి యొక్క శక్తి మరింత పెరుగుతుంది. దీని ప్రభావంతో మీరు చేసే ప్రతి నిర్ణయం ఫలితంగా మారబోతుంది. మీ మాటకు విలువ అయితే వస్తుంది. మీరు పడిన కష్టానికి మీ కర్మకు ఫలితం అయితే దొరుకుతుంది. ఇక ఈ రోజున జాతకం మీకు కేవలం మార్గదర్శకంగానే కాదు, మీలో నిద్రపోతున్న శక్తిని మేల్కొల్పే మోటివేషన్గా, ఆస్త్రంగా మారుతుంది. అందుకే ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇక మీ భవిష్యత్తు మీ చేతుల్లోకి అయితే తీసుకోండి. ఇక ఈ రోజున ఏదో తెలియని ఒక సానుకూల శక్తి అయితే మిమ్మల్ని చుట్టుముడుతుంది. ఉద్యోగస్తులకి మీ ఉద్యోగ రంగంలో ఈరోజు పై అధికారుల దృష్టి మీపై బలంగా అయితే పడుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడో వదిలి వేసిన ఒక ఆలోచన, లేదంటే మీరు మొదలుపెట్టిన పక్కన పెట్టిన ఒక ప్రాజెక్టు తిరిగి తెరపైకి అయితే వస్తుంది. మీరే చెప్పిన ఆలోచనలు ఇప్పుడు ప్రశంసలు అయితే మీకు దక్కబోతున్నాయి. మీ సామర్థ్యానికి తక్కువ అంచనా వేసిన వారికైతే ఈరోజు మీ సత్తా అయితే వారికైతే తెలుస్తుంది. ప్రమోషన్కి సంబంధించిన తొలి సంకేతం ఈ రోజున మీకు అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ అవకాశాలను ఎక్కడ కూడా మిస్ చేసుకోకుండా మీ యొక్క ప్రయత్నం అయితే చేయడానికైతే ప్రయత్నించండి. ఇక ఈ రోజున మంచి శుభవార్తలు కూడా వింటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక వీరికి ఎలాంటి అద్భుత అవకాశాలు రాబోతున్నాయి, ఏ నెంబర్ రాసుకుంటే వీరి జీవితం మారబోతుందో పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే ధనవంతులు అవుతారండి. మరికొంతమంది పేదవారుగానే ఉండిపోతూ ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు అయితే ఈ యొక్క నెంబర్ వలన మీరు ఎలాంటి వారైనా సరే ధనవంతులు అవ్వటం అయితే ఖాయమని చెప్పుకోవచ్చు. ఇలా చేయటం వల్ల చాలా గొప్ప వాళ్ళైతే మీరు అవుతారు. మీరు విన్నదే నిజమేనండి. ప్రతి ఒక్కరి జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. అలా జీవితాన్ని ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. ఒక్కసారి కఠోర శ్రమ, అంకిత భావంతో పనిచేసినప్పటికీ కూడా తాము ఆశించిన విషయాలను అందుకోలేకపోతుంటారు. దీని వెనుక కారణం మీ జీవితంలో ఏదో ఒక లోపం ఉండవచ్చు. ఇక ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతి, అభివృద్ధి, డబ్బును కోరుకున్నప్పటికీ వాటిని అయితే పొందుకోలేకపోతున్నారు. దాంతో మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఎలాంటి యూజ్ అనేది లేకపోవడం అనేది జరుగుతుంది. కానీ కొన్నిసార్లు అయితే కొన్ని కారణాల వల్ల కష్టానికి తగ్గ ఫలితం అనేది లభించదు. ఇక అటువంటి మీ జీవితంలో డబ్బుకు సంబంధించిన కొన్ని సమస్యలు రావటం ప్రారంభమైతే అవుతూ ఉంటాయి. డబ్బు సంబంధిత సమస్యల నుంచి బయటపడేందుకు అయితే ఈ యొక్క లక్ష్మీదేవి ఆకర్షించేందుకు గాను ఇక మన జ్యోతిష్య పండితులైతే ఈ నెంబర్ అయితే రాసుకోవడం వల్ల మీ జీవితంలో మిరికల్ అనేది జరగబోతుంది. ఇక మీరు చేపట్టిన పనులు అన్నీ కూడా మంచి విజయాన్ని అయితే సాధించడంతో పాటుగా మీకు డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా కోటీశ్వర్లు అయితే అవుతూ ఉంటారు.
ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ నెంబర్ రాసి పర్సులో పెట్టుకుంటే జీవితంలో చాలా అద్భుతాలు చూస్తారు. నాలుగు వైపుల నుండి ధనం రావటం అనేది జరుగుతుంది. అంటే ఆ నెంబర్ వచ్చేసింది అయితే ఈ నెంబర్ అండి 100% అయితే మీరు ఈ నెంబర్ని కనుక మీరు రాసి జేబులో పెట్టుకోవడం వలన డబ్బుకు మీకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక ఈ కుంభరాశి వారి జన్మించినటువంటి వీరు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే గనక ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి మీరు తాము బయటపడాలని అనుకుంటూ ఉంటే ఆ యొక్క వ్యక్తులందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పుకున్నట్లు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనంత నెంబర్ని మీ వద్ద ఉంచుకోండి. అయితే మీరు ఈ యొక్క నెంబర్ని మీ వద్ద పెట్టుకోవడం వల్ల అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కావున ఈ రోజున యొక్క కుంభరాశి వారు అయితే ఈ యొక్క నెంబర్ రాసి జేబులో పెట్టుకోండి. అయితే ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్లో మీరు దానికి వైట్ పేపర్కి ముందుగా కొంచెం పసుపు కుంకుమలు పెట్టిన తర్వాత ఈ అక్షరాలను అందులో రాయండి. ఈ అంకెలను రాయటం వల్ల లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అంకెలు కాబట్టి ఈ అంకెలు అంటే 555 555 ఈ మూడు అంకెలను అందులో రాసి జేబులో కానీ పర్సులో పెట్టుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి ఆకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక మీరు ఆ యొక్క నెంబర్ను రాసి దాని మీద కొంచెం పసుపు కుంకుమ కొన్ని అక్షంతలను వేసిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ యొక్క మనసులో మీ యొక్క కోరికను కూడా కోరుకోండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి కోరిక ఉన్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే మీకు ధన ద్వారాలు అన్నీ తెరుచుకోవడం వల్ల డబ్బు అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతూ ఉంటారు. అంత అద్భుతమైన పరిహారాన్ని అయితే మిస్ కాకుండా చేసుకోండి. ఇక మీకు గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండడం వల్ల ఇలాంటి అవకాశాలు అనేవి ఈ యొక్క కుంభరాశి వారికి అయితే రాబోతున్నాయి. కనుక ఈ కుంభరాశి వారికి అయితే ఈ రోజున జరగబోయేది.